Good morning friends. ఈ రోజు మనం ఏంటి అంటే నిన్న జరిగినటువంటి Appsc Group 2 మెయిన్స్ ఎగ్జామ్లో మన క్లాస్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్ని చూద్దాము. ఓకేనా? ఫస్ట్ శాతవాహనులు. శాతవాహనంలో ఏంటి అంటే మనకి ఎలా అడిగారు క్వశ్చన్ అంటే ప్రారంభ శాతవాహన రాజుల యొక్క శాసనాలు కనుగొట్ట ప్రాంతం అని చెప్పేసి అడిగారు అనమాట. అయితే మనకు తెలుసు శాసనాలు నాసిక్ దగ్గర శాసనాలు వేయించారు కదా. ఓకేనా? సో నాసిక్ అంటే ఏంటి? మహారాష్ట్రలో. కాబట్టి అక్కడ జరిగిన శాసనాలు ఏంటి అంటే మనకి మహారాష్ట్ర అనమాట. మహారాష్ట్రలో శాసనాలు దొరికాయి, నాణాలు దొరికాయి. అట్లాగే మనకి ఇంకేంటి అంటే శాతవాహనులలో ఇంకా అడిగింది ఇది. ఓకేనా? సో ఏంటి అంటే గుణాఢ్యుడి యొక్క బృహత్ కథ పైశాచిక భాషలో. యాక్చువల్గా ఆన్సర్ ఏంటంటే పైశాచిక భాషలో, కానీ ఎగ్జామ్లో ఏమడిగాడు అంటే గుణాఢ్యుడు బృహత్ కథను సంస్కృతంలో రచించాడు అని చెప్పి ఇచ్చారనమాట. సో కాబట్టి సంస్కృతం అని ఇచ్చారు కాబట్టి ఈ ఆన్సర్ అనేది మనకి తప్పవుతుంది. అంటే ఏ బిట్ బి బిట్ లాగా ఇచ్చారు, అది మనకి రాంగ్. బృహత్ కథ ఏ భాషలో అంటే పైశాచిక భాషలో. ఓకేనా? ఇంకొకటి ఏం అడిగారు అని అంటే హాలుడు రచించినటువంటి గాథా సప్తశతి ఉంది కదా, సో ఇది దేనికంటే ప్రధానంగా ప్రేమ నేపథ్యానికి సంబంధించింది అని చెప్పేసి ఇచ్చారనమాట. ఓకేనా? ఇది ఒకటి కవర్ అయింది. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇతను ద్విభాషలతో కూడినటువంటి, మనం ఎవరి కాలంలో చదువుతున్నాం ఇది అంటే వాసిష్ఠీపుత్ర శివశ్రీ శాతకర్ణి కాలంలో చదువుతున్నాం. ఏమని? ఇతడు ద్విభాష, రెండు భాషలతో ప్రాకృతం మరియు తమిళంతో కూడినటువంటి నాణాలు ముద్రించారు అని చదివాం కదా. అంటే వాసిష్ఠీపుత్ర శివశ్రీ శాతకర్ణి అంటే శాతవాహనుల కాలమే కదా. వాళ్ళు క్వశ్చన్ ఎలా ఇచ్చారంటే శాతవాహనులు ప్రాకృత మరియు ద్రావిడ లిపితో అన్నారు. అయితే ఇక్కడ తమిళమన్నా ద్రావిడమన్నా ఒకటే, ఎందుకంటే తమిళ లాంగ్వేజ్ ద్రవిడియన్సే కదా, కాబట్టి ద్రావిడ లిపి అని ఇచ్చారు. అదొకటి కొంచెం తమిళన్న ద్రావిడన్న ఒకటి అనమాట. ఇది ఒక క్వశ్చన్ ఇచ్చారు. సో నెక్స్ట్ మనకి ఇంకేమి ఇచ్చారు అంటే శాతవాహనులలో ఇచ్చారు, ఇది ఇచ్చారు. ఏంటి అంటే కళింగ ఖారవేలుడు ఉన్నారు కదా, ఈ కళింగ ఖారవేలుడు వేయించినటువంటి శాసనం వెస్ట్ గోదావరి గుంటుపల్లిలో ఉంది అని ఇచ్చాం కదా. సో ఈ కళింగ ఖారవేలుడు పోషించినటువంటి మతము ఏంటి అని అడిగారు. సో అదేంటి అంటే అతను పోషించినటువంటి మతం జైన మతం. చూడండి, మనం ఎక్కడ రాసాం కళింగ ఖారవేలుడు గురించి? జైన మతంలో రాసాం. కాబట్టి ఇతను పోషించినటువంటి మతం ఏంటి అంటే మనకి జైన మతాన్ని పోషించాడు. ఎవరు? కళింగ ఖారవేలుడు. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులు ఉన్నారు కదా, ఇక్ష్వాకుల గురించి ఏమడిగారు అంటే చూడండి, ఇక్ష్వాకుల గురించి ఏమడిగారు క్వశ్చన్స్ అని అంటే మనకి వీరపురుష దత్తుడు నాగార్జునకొండ శాసనంలో తాము అయోధ్యను పాలించినటువంటి ఇక్ష్వాకు వంశస్థులు అని అనేసి ఇది ఒక క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఏంటి అని అంటే వీరపురుష దత్తుడు వైదిక మతాన్ని అనుసరించాడు, తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. ఓకేనా? సో ఏం క్వశ్చన్ అడిగారు మనకి ఎగ్జామ్లో అంటే ఇతడి పాలనా కాలాన్ని, ఎవరి పాలనా కాలాన్ని అంటే వీరపురుష దత్తుడి పాలనా కాలాన్ని ఆంధ్రదేశ బౌద్ధ మత చరిత్రలో ఉజ్వలమైన ఘట్టంగా పేర్కొనవచ్చు అని అడిగారు. సో ఎప్పుడు ఈ క్వశ్చన్ అడిగింది ఇలా అడిగారు. మనం ఏం చదువుకున్నామంటే వీరపురుష దత్తుడు తన కూతురైనటువంటి అతను వీరపురుష దత్తుడి యొక్క మేనత్త ఉంది కదా, అతని కాలంలోనే బౌద్ధ ఆరామాలు నిర్మాణాలు నిర్మించింది. నెక్స్ట్ ఇంకేం చదువుకున్నాం మనం అతని గురించి? ఇక్కడ చూడండి, బౌద్ధ నిర్మాణాలు కట్టించింది. ఓకేనా? మహాచైత్యాలు నిర్మించింది. నెక్స్ట్ ఉపాసిక బోధిశ్రీ కూడా బౌద్ధ మత వ్యాప్తికి ఆమె తీవ్రంగా కృషి చేసింది అని చెప్పాం. అంటే ఏంటి అంటే ఆ టైంలో బౌద్ధ మతం ఉజ్వలంగా ఉన్నట్టే కదా. సో అదొకటి అడిగారు. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇగో ఇది అడిగారు. ఏంటి అంటే వీళ్ళు సమకాలీన రాజవంశీయులైన పూగియా ధనిక కుటుంబాలతో వివాహ సంబంధాలు ఏర్పరచుకున్నారు అని అడిగారు. అయితే మనకి ఎగ్జామ్లో ఏమని అడిగారంటే ఉజ్జయిని శక మరియు పశ్చిమ క్షాత్రప రాజులతో వీరు వివాహ సంబంధాలను ఏర్పరచుకున్నారు అని చెప్పేసి వీళ్ళు ఇచ్చారనమాట. ఏంటి ఎగ్జామ్లో నిన్న. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే చూడండి ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే శాతవాహన అనంతరం రోమ్తో వాణిజ్యం వర్ధిల్లింది అని ఇచ్చారనమాట. అంటే ఏ బిట్ బి బిట్ లాగా. అయితే శాతవాహన అనంతరం రోమ్లో వాణిజ్యం వర్ధిల్లింది అని ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటి మనకి చూడండి, క్రీస్తు శకం 3వ శతాబ్దం నాటికి రోమ్ దేశంతో వాణిజ్యం క్రమంగా క్షీణించింది. ఇక్కడ వర్ధిల్లింది అని ఇచ్చారు, కాకపోతే అది క్షీణించడం అనమాట. ఓకేనా, ఇది వర్ధిల్లింది అనేది రాంగ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఏంటి చూడండి, 3వ శతాబ్దం తర్వాత రోమన్ సామ్రాజ్యంలో వర్తకం ఇంత పూర్వం లాగా సముద్ర మార్గం ద్వారా కాకుండా భూమార్గం ద్వారా జరిగింది. సో ఇంకొకటి బీ బిట్ ఇచ్చారన్నాను కదా, శాతవాహనుల తదుపరి మరెవ్వరూ ఓడబొమ్మతో నాణాలు వేయలేదు. ఇది కూడా నిన్న ఎగ్జామ్లో ఇచ్చారు అంతే కదా. మనం ఆల్రెడీ చూసాం శాతవాహనుల వరకు మాత్రమే, శాతవాహనుల అనంతరం ఎవరు కూడా ఓడబొమ్మతోటి నాణాలు ముద్రించలేదు అంటే సముద్రం ద్వారా వర్తక వాణిజ్యాలు జరగలేదు అన్నట్టుగా కూడా మనం చదువుకోవడం జరిగింది. ఓకేనా, సో ఇదొక క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ ఇంకా ఏం అడిగారు, విష్ణుకుండినిలో ఇదిగోండి విష్ణుకుండిల కాలం. ఓకేనా, విష్ణుకుండిల కాలంలో ఏంటి అని అంటే ఉండవల్లి, భైరవకోన, మొగల్రాజపురంలో గుహలు చెక్కించారు. మనకి ఎగ్జామ్లో ఏం అడిగారు అని అంటే ఉండవల్లి గుహలు ఎవరికి సంబంధించినవి అని అడిగారు. ఓకేనా, ఉండవల్లి గుహలు ఎవరికి సంబంధించింది అంటే విష్ణుకుండిలకు సంబంధించింది. నెక్స్ట్ ఇది కూడా అడిగారు, ఏంటి విష్ణుకుండిల యొక్క రాజచిహ్నం ఏంటి? ఓకేనా, సింహం. ఓకే, ఏంటి కేసరి వాగు, కేసరి అనగా సింహం అని చెప్పేసి అనుకున్నాము. ఆ చిహ్నం గురించి కూడా మనకి నిన్న ఎగ్జామ్లో అడగడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఈ క్వశ్చన్ చూడండి. సో ఎవరి బిరుదు జనాశ్రయ బిరుదు ఉంది కదా, ఈ జనాశ్రయ బిరుదు విష్ణుకుండిలో ఎవరికి జనాశ్రయ అనే బిరుదు ఉంది అని అంటే మనకి రెండవ మాధవవర్మకి జనాశ్రయ అనే బిరుదు ఉంది. కాకపోతే రెండవ మూడవ అని మెన్షన్ చేయలేదు, కానీ మాధవవర్మ అని మెన్షన్ చేశారు. సో జనాశ్రయ అనేది ఎవరికి అని అంటే రెండవ మాధవవర్మ యొక్క బిరుదు. ఓకేనా, నెక్స్ట్ ఇంకా ఏమి ఇచ్చారు అంటే చూడండి, ఏ విష్ణుకుండిన రాజుల కాలంలో రాజధానిని అమరావతి నుంచి దెందులూరికి మార్చారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగారు. ఎవరి కాలంలోని? రెండవ విక్రమేంద్ర వర్మ. సో మనకి ఎగ్జామ్లో విక్రమేంద్ర వర్మ అని ఇచ్చినట్టున్నాడు, రెండవ విక్రమేంద్ర వర్మ అని, లేదంటే విక్రమేంద్ర భట్టారక వర్మ అని కూడా అతని పేరు అనమాట. సో ఇది కూడా అడిగారు, ఎవరి కాలంలో రాజధానిని మార్చారు. ఇంకా సో ఇంకా ఇదొకటి, ఇది ఇందాక మనం చూసాం కదా ఉండవల్లి మొగల్రాజపురం ఉంది కదా, ఈ ఉండవల్లి గుహలు అనేది సో ఎవరు నిర్మించారు అని అంటే అది విష్ణుకుండినులు అనమాట. సో ఇవి మన క్లాస్లో అంటే మనం ఇప్పటివరకు 3 క్లాసెస్ చెప్పుకున్నాం కదా ఛానల్లో, శాతవాహనులు, ఇక్ష్వాకులు అండ్ విష్ణుకుండినులు, వీటి నుంచి అడిగిన క్వశ్చన్స్ అనమాట, Appscలో కవర్ అయిన క్వశ్చన్స్. ఇంకా నెక్స్ట్ మనకి ఏంటి వేములవాడ చాళుక్యులు, నెక్స్ట్ ముదిగొండ, నెక్స్ట్ కాకతీయులు కూడా అడిగినట్టున్నారు. సో అవి ఏంటి అని అంటే అవి మనము ఇంకా క్లాస్ కంటిన్యూ కాలేదు కాబట్టి ఇప్పటివరకు నేను ఏ లెసన్స్ అయితే చెప్పానో ఆ లెసన్స్లో కవర్ అయిన క్వశ్చన్స్ మాత్రం మీకు చెప్పడం జరిగింది. సో నాకు ఈ పేపర్ చూసినా లేదు అని అంటే మనం 3 టైమ్స్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసాము, గ్రూప్ 2 రాసాము, గ్రూప్ 3 రాసాము, గ్రూప్ 4 రాసాము, DAO రాసాం కదా. ఇవన్నింటిలో కూడా మెయిన్ ఏంటి అంటే తెలంగాణ హిస్టరీ అనేది ఎక్కువగా తెలుగు అకాడమీ నుంచి కవర్ అయ్యాయి అనమాట క్వశ్చన్స్. సో అప్పుడు మనం ప్రిపేర్ అయింది కూడా తెలుగు అకాడమీ ప్రిపేర్ అయి ఉంటారు చాలా మంది కూడా. కాబట్టి తెలుగు అకాడమీ మళ్ళీ ఏదైనా ఒక ప్రైవేట్ ఆధార్ కూడా ప్రిపేర్ అవ్వండి. సో ఎక్కువగా మాత్రం తెలుగు అకాడమీ నుంచి కవర్ అయినట్టు నాకు అర్థమవుతుంది, అంటే అన్ని ఎగ్జామ్స్ కూడా. ఓకేనా, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే TGPSCలో కవర్ అయినవి కూడా మనం తర్వాత ఎప్పుడైనా చూద్దాము టైం ఉన్నప్పుడు. ఓకేనా, సో ఇవైతే APPSCలో కవర్ అయినటువంటి questions. Okay, so thank you.